Hello guys, welcome back to my channel. So ఈరోజు vlog ఏంటంటే మనం ఊరికి వెళ్తున్నాం అనమాట. సో నైట్ 9:30కి మన ట్రైన్, ఆల్రెడీ టికెట్స్ బుక్ చేసుకున్నాం. సో ఈ వీడియో మొత్తంలో నేను ప్యాకింగ్ ఎలా చేస్తాను, ఏమేమి ప్యాక్ చేస్తాను, ఎందుకంటే జున్ను అడుగుతున్నాడు కాబట్టి కొన్ని వస్తువులు మిస్ అవ్వకుండా ఎసెన్షియల్స్ అన్నీ ప్యాక్ చేసుకోవాలి. సో ఆ ప్యాకింగ్ వీడియో అనమాట ఇది. సో మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మొత్తంలో ఏమేమి ప్యాక్ చేస్తానో అవన్నీ చూడబోతున్నారు. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మళ్ళీ కలుద్దాం. నేనైతే ఆల్రెడీ ఫ్రెష్ అయిపోయాను, 4:30 అవుతుందన్నమాట టైము. సో ఇప్పటి నుంచి మేము ట్రైన్ ఎక్కేంత వరకు ఏం చేస్తానో చూస్తుండండి.
So this is all we are packing. 2 డేస్కి వెళ్తున్నాం, బట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ కాబట్టి థర్మామీటర్ అండ్ కొన్ని మెడిసిన్స్ అనమాట వాడికి, కాఫ్ కోల్డ్ వాటికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వుడ్వర్డ్స్, అలానే లోషన్ అండ్ ఇది వచ్చేసి పౌడర్. ఒక 3-4 డ్రెస్సెస్ ఎక్స్ట్రానే పెడుతున్నాము. అండ్ వింటర్ కాబట్టి obviously socks and most important diapers and అట్లానే స్వెటర్, మంకీ క్యాప్స్ ఇవన్నీ కామన్. ఇంకా మిగతావన్నీ నా డ్రెస్సులు అనమాట. వెళ్ళేదైతే 2 డేస్కి వెళ్తున్నాం, కానీ ఏమైనా ఎమర్జెన్సీ అవుతుందేమో అని చెప్పి నేను మెడిసిన్స్ కూడా ప్యాక్ చేస్తాను. ఇప్పుడు ఇవన్నీ ఒక బ్యాగ్లో అయితే సర్దిద్దాం.
ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో మీకు జున్నుగాడు ఏడుపు వినిపిస్తుంది కదా, సో పట్టించుకోకుండా వీడియో చేస్తుందండి అని అనుకోకండి. వాడిని బయటికి తీసుకెళ్ళలేదని చెప్పి అట్లా అరుస్తున్నాడు. సో మామ నాని అందరూ ఉన్నారు వాడి దగ్గర, ఎవరు పట్టించుకోవట్లేదు అనమాట, బయటికి తీసుకెళ్ళట్లేదని చెప్పి అట్లా అరుస్తున్నాడు. అంతేగాని మేమేమి వాడిని పక్కన వదిలేసి నేనైతే వీడియో చేయట్లేదు. ఇంకా నెక్స్ట్ అయితే మా చెల్లి ఉంటుంది కదా, పిన్ని వాళ్ళ కూతురు, సో తన కోసమని కొన్ని స్నాక్స్, అంటే అక్కడ దొరకవని కాదు, జస్ట్ కొన్ని తీసుకెళ్దాం ఇక్కడ నుంచి కూడా అని చెప్పేసి కొన్ని అయితే తీసుకొని వచ్చాము మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు. అవి స్నాక్స్ అనమాట.
ఏ చెప్పులు ఇడు నాని.
నేను మొత్తం ప్యాకింగ్ చేసి వచ్చేసరికి ఇంకా మన అన్న వాళ్ళ కొడుకు వచ్చాడు అనమాట. అన్న వాళ్ళ కొడుకు వదిన ఇద్దరు వచ్చారు. ఇంకా వాళ్ళతో కలిసి కొంచెం సేపు అట్లా ఆడుకోవడానికి మిద్ద మీదకి అయితే వెళ్ళాము. ఈవినింగ్ టైమ్స్ మిద్ద మీదకి వెళ్ళడం చాలా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు చాలా చలేస్తుంది కాబట్టి ఎక్కువసేపు ఉండలేము. సో ఉన్నంతసేపు అయితే వీళ్ళిద్దరు బాగా ఆడుకున్నారు, అంటే మా అన్న వాళ్ళ కొడుకు ఇంకా మన జున్నుగాడు.
కూర్చో. Very good.
ఇంకా అట్లా ఒక 1-1.5 అవర్ ఆడుకున్న తర్వాత మేమైతే ఇంకా స్నానం చేసేసాం కాబట్టి ఆల్రెడీ ఇక్కడ రెడీ అయిపోయామన్నమాట. మన ట్రైన్ 9:30కి, కాకపోతే ఇక్కడ నుంచి మనం కాచిగూడ రైల్వే స్టేషన్కి వెళ్ళాలి కాబట్టి సో ఏదైనా బుక్ చేసుకోవాలి. ఆటో బుక్ చేసుకున్నాము ఇక్కడ నుంచి, ఇంటి దగ్గర నుంచి. సో వెళ్ళడానికి అట్లీస్ట్ 45 minutes to 50 minutes పడుతుంది, ఎందుకంటే మళ్ళీ ట్రాఫిక్ ఉంటుంది కదా. సో లేట్ అయిపోతామేమో అని చెప్పేసి మేము 7:30కి అట్లా స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ రెండే రెండు బ్యాగులు అనమాట, ఎక్కువ మోత కూడా ఏమొద్దనుకున్నాము. ఇంతకుముందు జున్ను బర్త్డేకి వచ్చినప్పుడు చాలా లగేజ్ ఉండే, మనుషులం తక్కువ బ్యాగులు ఎక్కువ అయిపోయాయి అని చెప్పి ఈసారి అయితే అసలు అట్లా అవ్వద్దని ఓన్లీ రెండే రెండు బ్యాగులు పెట్టుకున్నాం అనమాట. ఒకటి నార్మల్ బ్యాగ్, ఇంకొకటి హ్యాండ్ బ్యాగ్ లాగా. సో ఆ రెండు బ్యాగ్స్ తీసుకొని ఇంకా మేమైతే ఇక్కడ స్టార్ట్ అయిపోయాము.
6560 OTP.
అవినా ఇచ్చిందా? జాగ్రత్తగా.
ఇప్పుడు చెప్తావు బాయ్ బానే.
మా ఫ్రెండ్స్.
ఇంకా మనం స్టేషన్కి వచ్చేవరకు 8:30 అట్లా అయిందనమాట. ఇంకొక 1 అవర్ టైం ఉండే. మేమైతే ఇంటి దగ్గర డిన్నర్ చేయకుండా వచ్చాము కాబట్టి ఇంక ఇక్కడ డిన్నర్ స్టార్ట్ చేస్తున్నాము. డిన్నర్ అంటే మొత్తం డిన్నర్ కాదు, జస్ట్ కొన్ని సమోసా అట్లా స్నాక్స్ లాగా తింటున్నాం అనమాట. యాక్చువల్గా టైమింగ్ ఏం చూపించిందంటే ట్రైన్ది 9 కల్లా ట్రైన్ వచ్చేస్తుంది అని అనుకున్నాము. బట్ 9:30 అయినా కానీ ఇంకా ట్రైన్ రాలేదు. మేము ఏమైనా రాంగ్ స్టేషన్లో ఉన్నామా అనుకున్నాం, కానీ ఇంకా కొంచెం సేపటికైతే ట్రైన్ వచ్చింది.
లాస్ట్ టైం అంటే జున్నుగాని ఫస్ట్ బర్త్డే కోసం ఊరికి వస్తున్నప్పుడు అయితే జున్నుగాడు బాగా కోఆపరేట్ చేశాడు అనమాట. మంచిగా కొంచెం సేపు ఆడుకొని పడుకున్నాడు. కానీ ఇప్పుడు స్టేషన్కి రాగానే ఏడుపు స్టార్ట్ చేశాడు. నాకైతే భయం వేసింది అనమాట కొంచెం సేపు, ఏంటి వీడు ఇట్లా చేస్తున్నాడు, ట్రైన్ మొత్తం ఇట్లానే ఏడుస్తుంటాడా ఏంటి అని అనుకున్నాము. బట్ ఏం చేశాడో మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా ట్రైన్ ఎక్కిన వెంటనే డిన్నర్ అయితే చేసేసామన్నమాట. ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చాం డిన్నర్. ఇంకా అదంతా తినేసి అందరూ పడుకునే టైంకి ఇంకా మేము కూడా, మాకు బర్త్స్ అయితే మిడిల్ బర్త్ వచ్చింది, 2 మిడిల్ బర్త్స్, ఒకటి అప్పర్ బర్త్. మేము ఎప్పుడు బుక్ చేసుకున్నా కానీ ఇవే వస్తున్నాయి అనమాట. అంటే మన ఏజ్ని బట్టి అక్కడ డిసైడ్ చేస్తున్నారు ఏమంటారు సీట్స్ అలౌ చేసేవాళ్ళు. సో అట్లా మాకైతే 2 మిడిల్ బర్త్స్, ఒకటి అప్పర్ బర్త్ వచ్చింది. సో ఇక్కడైతే అవ్వ ఆల్రెడీ ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయింది, నిద్రపోవడానికి రెడీగా ఉందన్నమాట. కాకపోతే ఇక్కడ జున్ను కూడా అస్సలు నిద్రపోవట్లేదు. చాలాసేపు ట్రై చేసాం పడుకోబెట్టడానికి, కానీ అట్లా తిప్పుకొని రావాలని ఏడుస్తూనే ఉన్నాడు. వామ్మో అనుకున్నాం, కానీ ఇంకా కొంచెం సేపు అలా తిప్పుకొని వచ్చిన తర్వాత వాడు కూడా సైలెంట్ అయిపోయాడు.
Good morning guys.
ఇంకా ఆడి ఆడి మంచిగా పడుకున్నాడు జున్నుగాడు. ఇంకా మేము కూడా బాగా నైట్ అంతా పడుకొని పొద్దున్నే లేసామన్నమాట. లేచే వరకు ఆల్రెడీ ఇంకొక హాఫ్ అన్ అవర్లో దిగిపోతాం మన ట్రైన్, అంతసేపు పడుకున్నాము.
ఇది లిప్స్టిక్ కాదు, లిప్ బామ్ అనమాట. సో ఎంత స్టైల్గా ట్రైన్లో లిప్స్టిక్ వేసుకుంటుంది అనుకోకండి. ఈ వింటర్కి పెదాలు పగిలాయి అనమాట, లిప్స్ కొంచెం డ్రై డ్రై అనిపిస్తున్నాయని చెప్పి లిప్ బామ్ తీసుకున్నాను అంతేగాని ఇక్కడ ఏదో లిప్స్టిక్ వేసుకోవాలని కాదు.
నేను 10 అవుతుంది అనుకున్నా, వెళ్ళి రాత్రి ఆపిండు కదా. ట్రైన్ పూరా ఖాళీ హో గయా. చూసుకుంటావయ్యా నన్ను అంటావు మళ్ళా.
ఫైనల్గా మనం దిగే వరకు మన స్టేషన్లో 9 అయిందనమాట. ఆల్మోస్ట్ 9, సరే 8:45 అట్లా అయింది. ఏదైతే మర్చిపోకూడదని గట్టిగా అనుకుంటామో అవే మర్చిపోతాము. నేనైతే బ్రష్ పేస్ట్ మర్చిపోయాను అనమాట. అందుకని చెప్పి ఇంకా పక్కన షాప్లో ఒక బ్రష్ కాదులే పేస్ట్ తీసుకొని ఇంక ఇట్లా కడుగుతున్నాను. చాలామందికి ఇట్లా ఎక్స్పీరియన్స్ ఉండే ఉంటుంది. అంటే బ్రష్ మర్చిపోయినప్పుడు ఇంకేం చేయలేం కదా, ఒక రోజు కోసం ఏం బ్రష్ తీసుకుంటామని ఇంకా దేవుడు ఇచ్చిన బ్రష్ ఉంది కదా, అదే మన ఫింగర్స్ చేతితో అయితే ఇంకా బ్రష్ చేసేసుకొని టిఫిన్ చేయడానికైతే ఇక్కడ ఒక సూపర్ హిట్ టిఫిన్ సెంటర్ ఉందనమాట. అంటే మేము ఎప్పుడు వెళ్ళినా కానీ అక్కడే తింటాం, నాకు చాలా నచ్చుతుంది టిఫిన్. ఇంకా యాజ్ యూజువల్ అక్కడికి వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత నేనైతే దోశ, అవ్వ ఇడ్లీ అండ్ అట్లనే మా అమ్మ పూరి తీసుకున్నారు. అంటే పేరుకు అట్లా ఒక్కొక్కటి తీసుకున్నాం కానీ ముగ్గురు మూడు షేర్ చేసుకొని తింటాం అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, నాకు చాలా నచ్చుతుంది అనమాట. ఫస్ట్ టైం ఎప్పుడో ఒకసారి ఎవరిదో పెళ్ళికి వెళ్ళినప్పుడు ఇంకా టైం అయిపోతుందని చెప్పి ఇక్కడ తిన్నాం, కానీ నాకు భలే నచ్చింది. ఇంకా అప్పటి నుంచి వెళ్ళినప్పుడల్లా ఖచ్చితంగా తింటాం. ఇంకా తిన్న తర్వాత అసలే ఇక్కడ ఏపీలో 3 డేస్ వర్షాలు అని చెప్పారు కదా, మేము వెళ్ళినప్పుడే పెట్టారనమాట. ఇంకా సరే చల్లగా ఉందని చెప్పి టిఫిన్ తిన్న తర్వాత ఒక మంచి ఛాయ్ అయితే తాగాము. ఛాయ్ కూడా చాలా బాగుంది టేస్ట్. ఇంకా మనం ఊరికి వచ్చిన పని అయితే అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ నుంచి మనం అవ్వ వాళ్ళ ఊరికి వెళ్ళాలి. సో అవ్వ వాళ్ళ ఊరికి వెళ్ళడానికి ఇక్కడ బస్సు ఎక్కాము. బస్సు ఎక్కిన వెంటనే ఇట్లా అమ్మడానికి వస్తారు కదా, సో అట్లా చెక్కలు తీసుకొని వచ్చారనమాట. సో ఎట్లా ఎంత ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాను. టేస్ట్ చాలా బాగుండే, 10 రూపీస్ అనమాట ఒక ప్యాకెట్. ఇంకొకటి తీసుకుంటే బాగుంది అనిపించింది. నిజంగా టేస్ట్ భలే ఉండే అనమాట. ఫ్రెష్గా చేసినట్టున్నారు అప్పుడే.
దో బో బో దో.
బాగుందమ్మా.
ఇంకా మొత్తానికైతే మనం అవ్వ వాళ్ళ ఊరికి వచ్చేసాము. వచ్చేసరికి ఆల్మోస్ట్ 11:30 12, 12:30 అవుతుందన్నమాట. ఇంకా ఇంటిని చూడగానే ఎందుకో తెలియని ఒక మంచి ఫీల్ అయితే వస్తుంది. అంటే చిన్నప్పుడు అంతా మా చైల్డ్హుడ్ అంతా ఇక్కడే గడిచిపోయింది కాబట్టి ఎప్పుడు హాలిడేస్ వచ్చినా ఉరుక్కుంటూ వెళ్ళే వాళ్ళం. కాకపోతే ఇంకా అప్పుడు ఫుల్ చెట్లు ఉండే, అన్నీ కొట్టేశారు. ఇప్పుడు బాగా అడ్డం వస్తున్నాయి వర్షాలు పడ్డప్పుడు కరెంట్ వాటికి అని చెప్పేసి.
హాయ్ గాయ్స్, పొద్దు నుంచి నడుస్తూనే ఉన్నాం గాయ్స్. ఇంకా లంచ్ కూడా పెట్టలేదు గాయ్స్. పిలిచిన వాళ్ళందరి దగ్గర వద్దని చెప్తున్నారు, తిన్నామని చెప్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ టైం ఒకటైంది. ఇప్పుడు ఎవరి ఇంట్లో తినిపిస్తారో చూడాలి గాయ్స్. ఇది ముషిల్ది చేస్తుంది అయ్యా సంతాలు, చూడండి ఎట్లా నడుస్తుందో.
పిల్లలు వాళ్ళు మనం చెప్తారా
అట్లా అనుకున్న దాన్ని ఖమ్మంలో అన్నా చెప్పాలి, పార్సల్ అన్నా తెచ్చుకుంటుండే కదా.
అంటే చల్లని
చూడండి గైస్ ఎంత బాగుందో.
ట్రాక్టర్ తెచ్చినట్టుంది, ట్రాక్టర్ తెచ్చినట్టుంది.
నిజంగా చాలా ఆకలిస్తుంది. అంటే ఆల్రెడీ 1 అయిపోయిన టైము, పొద్దున ఎప్పుడో తిన్నాం టిఫిన్. సో ఇప్పుడు ఎక్కడ తినాలో ఆలోచించాలి. జున్ను గారిని చూపిస్తా చూడండి, మస్తు ఎగ్జైటెడ్ అవుతున్నాడు వాడు. గుండు గుండు ఫ్యాన్ చెట్టు ఉందా పోయిందా? ఫ్యాన్ల చెట్టు ఆడ ఫ్యాన్ చెట్టు ఉంటుంది గైస్, చూపిస్తా మీకు. ఫ్యాన్ ఫ్యాన్ ఇట్లా పైకి ఎగిరేస్తే పైకి పోతే చూడు మా ఫ్యాన్ తిరిగినట్టు.
అంటే ఒక చెట్టు ఉంటుంది అనమాట. సో దాని లీవ్స్ ఏంటంటే మనం ఇట్లా తిప్పితే హెలికాప్టర్ లాగా పైకి వెళ్తాయి అనమాట. చిన్నప్పుడు నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు అప్పుడు ఆడుకునే వాళ్ళం. దానికి ఇంకా ఫ్యాన్ చెట్టు అని అట్లా పేరు పెట్టేసామన్నమాట. అవి ఇక్కడికి వచ్చినప్పుడు గుర్తొచ్చింది.
దీంట్లో ఒకటి ఉంటుంది మా పువ్వు ఆకు ఏదో ఉంటుంది,
ఇంకా దానికోసం చెట్టు కోసం వెతికాను బాగా.
అది వదిలినాం అనుకో పైకి గిరగిర తిరుగుకుంటే పైకి పోతుంది. ఇదే గాయస్ చెట్టు. నేను చిన్నప్పుడు స్కూల్ చదివేటప్పుడు వీటితో ఆడుతుండే గాయస్. ఎంత బాగుంది చూడండి చెట్టు అయితే, అబ్బా హైలైట్. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే దారి ఇదంతా. 4th class వరకు నేను ఇక్కడే చదివిన, తర్వాత హైదరాబాద్ షిఫ్ట్ అయినాం అనమాట. మిగతా స్టడీస్ అన్నీ అక్కడ అయినాయి. సో బేసికలీ మనం ఆంధ్రానే, బట్ ఎక్కువ రోజులు తెలంగాణలో ఉన్నాం కాబట్టి తెలంగాణ పీపుల్.
మన ఇంటి దగ్గర నుంచి అంటే అవ్వ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇప్పుడు కొంచెం లోపలికి అనమాట ఊర్లోకి వెళ్తున్నాము. మా పెద్దమ్మ ఉంటుంది, అంటే మా తాతయ్య వాళ్ళ తమ్ముడు వాళ్ళ కూతురు అనమాట. సో వాళ్ళని చూడడానికి వెళ్తున్నాము.
వచ్చి అందరిని చూసి
సో ఇక్కడైతే అవ్వ ఫ్రెండ్స్ తోటి మాట్లాడుతుంది అనమాట. ఇంతకుముందు మా ఇల్లు కూడా అంటే మా అమ్మ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు అమ్మ వాళ్ళు అప్పుడు ఇక్కడ ఉండేవాళ్ళంట. కాకపోతే తర్వాత మూవ్ అయిపోయారు వేరే దగ్గరికి. ఇంక ఇప్పుడు ఎట్లా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా అని చెప్పి ఈ రోడ్ని వెళ్తుంటే ఇంకా మా అవ్వ వాళ్ళ ఫ్రెండ్స్ అందరు చాలామంది కనిపించారు. ఇంకా అందరితో మాట్లాడుకుంటూ వస్తుంది.
జబ్బు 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 జబ్బు. ఏయ్ దా దా రమ్మ దా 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 ఇడికి దా.
ఇంకా అట్లా ఒక 20 మినిట్స్ నడిచిన తర్వాత పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం అనమాట. ఇంకా ఇక్కడ బయట చెట్టు ఉంటే మంచిగా చెట్టు కింద మంచం వేసుకొని దొల్లుతున్నాం ఇక్కడ ఇద్దరం, నేను జున్నుగాడు.
అబ్బా చూడు, అది చూడు పైన అద్దో కాకి కాకిరా చూడు, గుండు పైన చూడు, అద్దో పైన చూడు, అద్దో దుప్పటంట తీసుకో.
Hi hi guys, hello.
ఇదే బస్ స్టాప్ గైస్, ఇక్కడ నుంచి బస్ వస్తుంది, అది ఊరు.
ఇక్కడైతే ఇంకా మళ్ళీ బస్ ఎక్కడానికి వచ్చామన్నమాట. ఇప్పుడు పెద్దవ్వ వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. అంటే అవ్వ వాళ్ళ ఊరు నుంచి పెద్దవ్వ వాళ్ళ ఊరికి వెళ్ళడానికి ఒక 2 అవర్స్ పడుతుంది మళ్ళీ journey. ఇక్కడైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఒక్క రోజులో 2-3 ఊర్లు తిరగాల్సి వచ్చిందనమాట. మొత్తం ఫుల్ అలసిపోయామన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏం చేసామనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని అయితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం.